చెందిన రైతులు వస్తారు సార్. అయితే డిసిఎంఎస్ నుండి జిల్లా నుంచి రావడం లేదు. ఎందుకంటే రోజు చాలా మంది సార్, ఎక్కడ సుంకేశ్వర్ ఎక్కడ, సుంకేశ్వర్ ఎక్కడ, తర్వాత నందవరం ఎక్కడ, అక్కడ నుండి కూడా వస్తారు సార్.
ఇప్పుడు మనము డిసిఎంఎస్ సంస్థ నుంచి ఇప్పటి వరకు మనం ఈ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని లక్షల ఎరువులు ఇక్కడ ఇచ్చాం?
సార్, దాదాపు 1560 టన్నులు మార్కెట్ నుంచి కర్నూలు డిసిఎంఎస్కి వచ్చినాయి సార్. అందులో దాదాపు 750 టన్నులు ఓన్లీ ఆదోని డిసిఎంఎస్కే వచ్చినాయి.
50% అంటే మాకు వచ్చిన ఎరువుల్లో 50% ఇక్కడ ఆదోనికి కేటాయించడం జరిగింది. దాని వాల్యూ ఎంత ఉంటుంది ప్రకాష్? దాదాపు
33 lakhs sir.
52 lakhs sir. 52 లక్షలు డిఏపి.
అన్ని కలిపి.
52 లక్షలు.
డిఏపి, యూరియా 52 lakhs వరకు.
52 లక్షల ఎరువుల్ని ఇక్కడ ఉన్నది. ఇంకా ఎంత అవసరం ఉంది ఇక్కడ ఎరువులకి, అంటే రైతులకి?
చాలా, ఎందుకంటే వర్షాలు కురుస్తున్నాయి కదా సార్, చాలా ఇబ్బంది సార్.
ఎంత అవసరం ఉంది?
దాదాపు సార్ ఇప్పుడు మనకు తెలిసి
ఇప్పుడు 750 టన్నులు ఇచ్చినామని మా అధికారులు చెప్తా ఉన్నారు. మా సంస్థ ఎంత?
టన్స్ ఖచ్చితంగా అవసరం. 350 సార్. ఇంకో 350.
350 టన్స్ ఇక్కడ ఇస్తే ఇక్కడ కొరత తీరుతుందా? షూర్?
Sure sir.
Sanction చేపిస్తాం మార్కెట్ వాళ్ళతో మాట్లాడి.
నియోజకవర్గం కాదు కదా సార్, ఇక్కడ నాలుగు నియోజకవర్గాలకు చెందిన రైతులు వస్తారు.
ఇది మొదటి నుంచి
మనకు ఎల్ఎల్సికి స్టార్ట్ అవుతుంది సార్, వారికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు 4-5 రోజుల నుంచి ఒక్క బస్తా లేదు.
ఒక్క బస్తా లేదు సార్. ఎందుకంటే
మా మార్కెట్ వాళ్ళు టెక్నికల్ ఇష్యూతో ఆపినారు. మనకు క్రెడిట్ లిమిట్ పెంచమని చెప్పి
ర్యాక్స్ రావడం లేట్ అయ్యింది. ర్యాక్స్ ఇప్పుడు ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ వస్తే రేపు ఎల్లుండి లోపల వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
మీరు అడిగిన 350 టన్స్ ఖచ్చితంగా ఆదోనికి ఇవ్వడానికి మేము శాయశక్తుల అధికారులతో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేస్తాము. ఇక్కడ ఏంటంటే గతంలో ఒక్క సెకండ్ భాష గారు, గతం కోట అంటే నేను అడుగుతున్నది ఇప్పుడు ప్రకాష్ గారు, పోయిన సంవత్సరము మనకు ఇక్కడ ఎంత ఎరువులు ఇచ్చాము?
సార్, పోయిన
అంటే ఓన్లీ యూరియా అండ్ డిఏపి అనుకో.
అంటే మనకి మన ఆఫీస్ తరఫున ఇవ్వలేదు సార్.
అస్సలు ఇవ్వలేదు. మరి అది భాష వింటున్నారా?
కాబట్టి ఇవ్వలేదు సార్.
ఇప్పుడు పోయిన సంవత్సరం అసలు ఇవ్వలేదు ఇక్కడ. కానీ ఈ సంవత్సరం అసలు వాస్తవంగా అయితే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, నేను మా అధికారులని కానీ కలెక్టర్ గారిని అందరిని అడుగుతున్నది ఒకటే, ఇప్పుడు ఆర్బీకేస్కి కేటాయించినప్పుడు మా సంస్థ మీద అంటే డిసిఎంఎస్ బ్రాంచ్ మీద ఇంత ఒత్తిడి ఉండకూడదు. మరి అక్కడ ఆర్బీకేస్లో ఏం జరుగుతుంది అనేది నాకు కూడా అర్థం కావని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఆర్బీకేస్ వాళ్ళ విలేజ్లో ఉంటాయి.
వాళ్ళ విలేజ్లో ఉంటాయి. అక్కడ ఎరువులు సరఫరా కరెక్ట్గా అందింటే మరి ఇక్కడి వరకు రైతు రావాల్సిన అవసరం లేదు. వాస్తవం.
ఆర్బీకేలో సార్ కేవలం యూరియా మాత్రమే ఉంటుంది సార్ అక్కడ కూడా. అది కూడా వెంట వెంటనే అక్కడ
ఓకే
డిఏపీలో వేరే
మిగతా మరి డిఏపి మిగతా ఉండవు సార్, కాంప్లెక్స్ ఎరువులు అక్కడ ఉండవు.
ఓకే,
ఎందుకంటే డిసిఎంఎస్కి వస్తే అన్ని దొరుకుతాయి కదా, ఒకే చోట ఎస్కేఎల్ మొత్తం
అన్నీ దొరుకుతాయనే ఆలోచన రైతులకు ఉంటుంది.
ఇక్కడ దొరకపోయినా బజార్లలో
ఇక్కడ మామూలు మార్కెట్ కన్నా ఇక్కడ ఎక్కువ సార్ వచ్చేది రైతులు.
ఇక్కడ ఎక్కువ.
ఇక్కడే ఎక్కువ సార్ ఎంఆర్పి ఉంటుంది, ఒక
ఎందుకంటే ఎంఆర్పి ఇస్తారు సార్ ఇక్కడ. ఎంఆర్పి సార్ ఖచ్చితంగా.
అది షూరా?
నమ్మకం Sir.
Sure sir, sure sir.
MRP sure sir ఇక్కడ వీళ్ళందరూ కూడా పాపం.
sure sir, అది మాత్రం ఖచ్చితంగా సార్, ఎందుకంటే ఇంతకు నుంచి అదే సార్ అంతే.
ఇంకోటి సార్, ఇక్కడ పరిచయాలు
సరే, thank you. మా సంస్థ మీద అంత నమ్మకం చెప్తున్నందుకు.
అందుకే సార్, అందుకే మేమేమంటామంటే ఇక్కడ మా ఆదోనికి ఎక్కువ కేటాయించండి సార్ అని చెప్తున్నాం. ఎందుకంటే
చెప్తున్నా కదా మీకు ఏ క్వాంటిటీ ఇప్పుడు మేము ఉండే మీకు మనకు రెండు పార్లమెంట్లకు 1500 టన్నులు వచ్చింది. దాంట్లో 750 టన్నులు మేమేమి ఇక్కడ అబద్ధాలు చెప్పేది కాదు. ఇక్కడ అమ్మిన అంటే ఇక్కడ సరఫరా చేసిన మేనేజర్ ఉన్నాడు, జిల్లా మేనేజర్ ఉన్నాడు, ఇద్దరు కలిసి చెప్తున్న క్వాంటిటీ 1500 టన్స్ మనకు వస్తే మా సంస్థకి 750 టన్నులు ఇక్కడ ఇచ్చినామంటే మీకు మేము ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లా లేదా?
సార్ కానీ సార్ ఇంకా.
కరెక్ట్, ఓకే, దాంట్లో అనుమానం లేదు కదా. ఇంకా మిమ్మల్ని అడిగా నేను, 350 టన్నులు ఇస్తే మాకు ఇక్కడ కొరత తీరుతుంది అని మీరు చెప్పారు. 350 టన్నులు ఖచ్చితంగా ఇక్కడ సరఫరా చేయడానికి తగిన చర్యలు మేము ఈ రోజు నుంచే తీసుకుంటాం. Okay, thank you.